Hello, welcome back to my channel. ఇది మా కాలనీలో లక్ష్మీ గణపతి ఆలయం అన్నమాట. ఈ వీడియో అయితే భీష్మ ఏకాదశి రోజు తీసింది. ఇక్కడ అందరూ కుంకుమ పూజలు, గరిక పూజ చేశారు. అవి దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకొస్తున్నాం అనమాట. చూసారా, ఈ బంతి పూలన్నీ మేమే మాల కట్టి ఇలా దండలుగా గుచ్చి ఇలా అలంకరించాము. ఇది హోమం కాల్చడానికి. ఇలా రెండు హోమాలు ఎందుకు పెట్టారు అంటే, ఒక హోమం దగ్గర పంతులు గారు గుడి విగ్రహం ప్రతిష్ట చేసిన వాళ్ళు చేయడానికి, మిగతాది మిగిలిన వాళ్ళు ఎవరైనా చే చేయడానికి ఇలా పెట్టించారనమాట. ఇదిగోండి, ఇలా కూర్చున్నారు. అసలు గొడవ అంతా ఇక్కడే వచ్చింది, లేకపోతే ఇంకా చాలా బాగా అవును. లాస్ట్ ఇయర్ అయితే ఊరేగింపు అవన్నీ పెట్టాము, అదే అన్న సంతర్పణ, ఊరేగింపు అవన్నీ పెట్టామన్నమాట. ఈ ఇయర్ అయితే పెట్టలేదు. అందులో కాలనీలో కూడా కొంచెం పరిస్థితులు కూడా బాగాలేదు, అందుకని ఊరేగింపు అది పెట్టలేదన్నమాట. సాయంత్రం కళ్యాణం, దీపారాధన కూడా అయ్యింది. ఈ ఇయర్ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా జరగాలని, అందరూ కలిసికట్టుగా కలిసిమెలిసి ఈ పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని అయితే కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.